నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో కలిపి లంబాడీల్ని ST జాబితా నుంచి తొలగించాలనే డిమాండ్ పైన భారీ ర్యాలీ కార్యక్రమం, అదేవిధంగా సభ కార్యక్రమాన్ని అశ్వారావుపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ప్రధాన ఉద్దేశం ఇవాళ 1976లో అక్రమంగా లంబాడీలు ST జాబితాలోకి చేరి ఆర్టికల్ 342 సవరణ జరగకుండా ఇవాళ 49 సంవత్సరాలుగా ఆదివాసీల రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో మొత్తంగా కూడా ఎన్ఐటీలు, ఐఐటీలు, స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ ఉద్యోగాలు దోసుకుంటున్నారని, లంబాడీలు ఎస్టీలు కాదనే పోరాటాన్ని బలపరచడానికి ఇవాళ సభ నిర్వహించడం జరుగుతుంది. ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఇవాళ ఈ చివరన్న అశ్వారావుపేట వరకు కూడా ఆదివాసులం ముక్త కంఠంతో ఇవాళ లంబాడీల తొలగింపే డిమాండ్గా పోరాటం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఇవాళ నిన్న ఇందిరా పార్కు దగ్గర కూడా లంబాడీలు సభ పెట్టి బల ప్రదర్శన కొనసాగించడం జరుగుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 ఎమ్మెల్యే స్థానాల్లో లంబాడీల ఓట్లున్నవి. అవసరమైతే గద్దె దించుతాం, అవసరమైతే గద్దె ఎక్కిస్తామని బల ప్రదర్శన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆదివాసీలు మా బొచ్చు కూడా బీకలారనే వికృతమైన మాటలు కూడా మాట్లాడడం జరుగుతుంది. బిడ్డ ఇవాళ లంబాడీలకు హెచ్చరిస్తారా, బొచ్చు వీకుడు కాదు బిడ్డ, మేడార జాతరలో గుండు ఒరిగినట్టు ఇవాళ దొరకబట్టి గుండు ఒరిగి మరీ పంపే విధంగా మా ఉద్యమ కార్యాచరణ తయారవుతుంది. ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న ఆదివాసీ సంఘాలంతా కూడా ఇవాళ కొమరంభీం బిర్సాముండా తరహాలో ఐక్యమైతానం, గూడెం గూడెం కదులుతానం. ఖచ్చితంగా కూడా తెలంగాణలో ఉన్న 2000 గూడెలు ఏకం చేస్తాం, 12 జిల్లాలను ఏకం చేస్తాం, సావారేవో తెలుసుకునే పోరాటాన్ని కొనసాగిస్తామనేది కూడా తెలియజేస్తున్నాం.
పోరాటమే మన బలం, ఏకతే మన గౌరవం. ఆదివాసీ వేదిక జాతి భవిష్యత్తు ఒకటవుదాం, ఒకటవుదాం. అందరం ఒకటై పోరాడుదాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. చుంచు రామకృష్ణ సారథ్యంలో కదం తొక్కి కదులుదాం. జేఏసీకి మద్దతు ఇచ్చి జై కొట్టి జై గంటలు మోగిద్దాం.
జై ఆదివాసి, జై జై ఆదివాసి. ఆదివాసి ఐక్యత జెండా ఎగరేద్దాం గుండెల నిండా, మన జాతికి మనమే అండా దండా. మేలుకో ఆదివాసి, ఏలుకో ఉద్యమాలు. హక్కుల రక్షణ కోసం, చట్టాల అమలు కోసం ఐక్యంగా అడుగులు వేయాలి. ఆదివాసి సత్తా చూపాలి. అస్తిత్వమే మన పోరాటం, ఐక్యమత్యమే మహాబలం, తొమ్మిది తెగలే మన బలగం. చేయి చేయి కలుపుదా, కలిసి పోరాడి గెలిచి చూపుదాం, కలిసి పోరాడి గెలిచి చూపుదాం. ఒకటవుదాం, ఒకటవుదాం, అందరం ఒకటై పోరాడుదాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. జై జై ఆదివాసీ.
అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనం వీళ్ళకి అన్యాయం చేస్తే కొత్త రాష్ట్రం కోసం వాళ్ళు పోరాటం చేస్తారు, ఇక్కడ భారతదేశం విడిపోయే పరిస్థితి వస్తుంది, మాకు రాష్ట్రం కాబట్టి మా దేశం మాకు ఇచ్చేసేయండి అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే రాజ్యాంగ సభలో జైపాల్ సింగ్ ముండా గారు చెప్పారు, మేము మీతో కలిసి ఉండలేం, ఆదివాసీలకు అందరికీ మా ప్రత్యేకమైన రాష్ట్రం ఇచ్చేసేయండి అని చెప్పేసి అప్పుడున్న జవహర్లాల్ నెహ్రూ కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ అడగడం జరిగింది. కానీ వారు ఏమన్నారు, మీకు ప్రత్యేకమైన దేశం ఇవ్వలేం, ఎందుకంటే మీరు మధ్యలో ఉన్నారు, ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం మేమంతా కూడా ఒక దేశం అవ్వాలనుకుంటున్నాం, కానీ మీకు ప్రత్యేకమైన దేశంలో ఎటువంటి సౌకర్యాలు ఉంటాయో ఆ విధంగా స్వయం పరిపాలనా అధికారాలు మీకు ఇస్తాం, మిమ్మల్ని 5వ షెడ్యూలు 6వ షెడ్యూల్ కింద మీకు ప్రత్యేకమైన స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రాంతాలను ఇస్తాం, మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి, ఒక ప్రత్యేకమైన దేశంలో మీరు ఎలా జీవిస్తారో అలాగే ఉండండి అని చెప్పి మనల్ని నమ్మించి రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ అది అమలవుతుందా? లేదు.
అమలవటం లేదు సరికదా, తీవ్రమైన అన్యాయాలు చేస్తూ రోజు రోజు మనకున్న చట్టాలని నీరుగారుస్తూ కొత్త కొత్త వ్యక్తుల్ని ST జాబితాలో చేరుస్తూ అసలు ఆదివాసీలు అంటేనే అర్థం లేని విధంగా మన మనుగడకి దెబ్బతీసే విధంగా ఇప్పుడు ప్రభుత్వాలు చర్య తీసుకుంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చైతన్యవంతులు కావాలి, క్షేత్రస్థాయిలో పోరాటం చేయాలి. లంబాడీలను ST జాబితాలో తొలగించే వరకు మేము ఎవరూ నిద్రపోము అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతినపూని ప్రతి ఇంటి నుంచి ఒకళ్ళు వచ్చి ఉద్యమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, నా పేరు మొడియం శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వైస్ చైర్మన్ నేను, అలాగే ఏలూరు జిల్లాకి చైర్మన్ని. ఇందాక మన రవి గారు చెప్పారు, ఈ ప్రాంతమంతా కూడా సోయం గంగులు గారి యొక్క ఉద్యమ గడ్డ అని. ఆయన చంద్రమ్మ కాలనీని స్థావరంగా చేసుకుని ఈ ప్రాంతంలో ఉద్యమం చేశారు. చంద్రమ్మ కాలనీ అంటే ఒగ్గెల చంద్రమ్మ, మా మునిమామ. నేను చంద్రమ్మ కాలనీలో పుట్టాను, నేను అందుకు గర్విస్తున్నాను. సోయం గంగులు గారి పోరాట స్ఫూర్తితో మనం అందరం కూడా పోరాటం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అలాగే సోదరి సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ.
మనల్ని మోసం చేస్తున్నారు, నిధులు నిక్షేపాలన్నీ ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతోనే మన ప్రత్యేక తెలంగాణ కావాలని పోరాటం చేశాం కనుక ఇప్పుడు కూడా మనం లంబాడీని ST జాబితా నుంచి తొలగించాలి, మన నిధులు నిక్షేపాలన్నీ వాళ్ళు తీసుకుంటున్నారనే నినాదంతో మన పోరాటం ప్రారంభించాలని చెప్పేసి మీకు మనవి చేస్తూ, సమయం చాలా అయిపోయింది కనుక ఏం లేదు. మైపతి అరుణ్ కుమార్ గారు రాష్ట్ర అధ్యక్షులు వారు మాట్లాడతారు. వారు
యొక్క ఉద్దేశం ఒకటే, 1976లో అక్రమంగా ST జాబితాలో కలపబడిన లంబాడీలు ఇవాళ 49 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఆదివాసీల రిజర్వేషన్లను పూర్తిగా దోసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఆర్టికల్ 342 రాజ్యాంగ సవరణ జరగకుండా దొడ్డిదారిలా 1976లో ఆదిమ సమూహాలకి రాజ్యాంగం అంటే ఏదో తెలియదు, బయట సమాజం అంటే ఏదో తెలియని సందర్భంలో ST జాబితాలకు వచ్చి వాళ్ళ అసంఖ్యాక వలసలు వచ్చి రిజర్వేషన్లు దోసుకునే పరిస్థితులు ఉన్నాయి. స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ వరకు ఇవాళ ఎంఆర్ఓలు కానీ గ్రూప్ 1, గ్రూప్ 2 మొత్తంగా కూడా 129 మంది కలెక్టర్లు, ఎస్పీలు ఇవాళ లంబాడీలు ఉంటారు. 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఒక్క ఐఏఎస్ కూడా ఇవాళ ఆదిమ తెగల నుంచి లేని పరిస్థితి మనకు కనపడుతుంది. విద్యాపరంగా చూసుకున్నప్పుడు కూడా ఇవాళ ఎన్ఐటీలు, ఐఐటీలు, ఎయిమ్స్లు, నల్సార్ లాంటి విశ్వవిద్యాలయాలు గొప్ప విశ్వవిద్యాలయాలు. ఆ విశ్వవిద్యాలయాలు మొత్తంగా కూడా ఉన్న సీట్లని లంబాడీలే దోసుకునే పరిస్థితి ఉన్నది. మరి ఎక్కడి నుంచి ఆదివాసులకు న్యాయం జరుగుతుంది? లోకల్ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. బయట ఉన్న 6% రిజర్వేషన్లో కూడా మొత్తం లంబాడీలే దోసుకున్న క్రమంలో ఇవాళ లంబాడీలు మొత్తంగానే ఎస్టీలు కాదనే ఉద్యమాన్ని ఒక పోరు సంకేతంగా ఇవాళ ఈ సభ నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం.
లంబాడీల వల్ల సంపూర్ణంగా నష్టపోయినాం. 1976లో ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ గారు తన రాజకీయ ప్రయోజనాల కోసం తక్కువ జనాభా ఉన్న లంబాడీల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలనే నిర్ణయాన్ని చేయడం జరిగింది. తదుపరి వీళ్ళు Maharashtra BC, Chhattisgarh SC, Rajasthan OC, Karnataka ఎస్సీలకు ఉన్న లంబాడీలు ఇవాళ లక్షలాదిగా వలస వచ్చి ఇవాళ ఈ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదిమత్య గలి ధ్వంసం చేసే పరిస్థితులు ఉన్నది. కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ. 76లో జరిగిన తప్పిదాన్ని 2025లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ దాన్ని మొత్తంగా కూడా సవరించాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం, ఈ పోరాటం అనేది మేము ఆపం. మా పోరాటం శాంతియుత పద్ధతిలో జరుగుతుంది. మాకు అన్యాయం జరిగేది వాస్తవం, మేము దోపిడీకి గురయ్యేది వాస్తవం, గోసపడేది వాస్తవం, మా విద్యార్థులు నిరుద్యోగులైంది వాస్తవం, అసంఖ్యాక లంబాడీలు వలస వచ్చింది వాస్తవం. కాబట్టి ఈ వాస్తవాలు పరిగణలోకి తీసుకొని వాళ్ళ లంబాడీలు ఎస్టీ నుంచి తొలగించవలసిన బాధ్యత ఉన్నది. రెండోది, ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంతంలో ఉన్న కులాలు కూడా ఇవాళ ఎవరి పక్షమో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వలస వచ్చిన లంబాడీల వైపా, న్యాయమైన ఆదివాసీల వైపా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రకంగా మా పోరాటం అనేది శాంతియుత పోరాటంలో నడుస్తుంది. పోరాటం కనుక పరిష్కారం దొరకకుంటే ఖచ్చితంగా కూడా కొమరం భీం, బిర్సా ముండా లాంటి పోరాట వారసత్వంలో పోరాటాలు తీసుకొస్తామనేది ముక్త కంఠంతో తీసుకొస్తున్నాం. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
తమ్మల రవి గారు, కోటే గారిపల్లి రమేష్ అన్న.
ఓకేనా?